Hi friends, welcome to our channel Ponangichinni vlogs. ఈ video లో మీకు madatakaza ఎలా తయారు చేయాలో రెసిపీ మొత్తం స్వీట్ షాప్లో ఎలా తయారు చేస్తారో ప్రాసెస్ అంతా చూపిస్తానండి. ముందుగా హాఫ్ కేజీ మైదా తీసుకోవాలి. ఒక half tablespoon baking powder అండి. సో మనం ఇది video లో చూపించినట్లుగా మనం కేక్స్లో వాటిలో యూజ్ చేస్తాం కదా, సో అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ పెరుగు తీసుకోవాలి. పెరుగు మన మన అందరి ఇళ్ళలో కామన్గా ఉంటుంది. సో ఈ వాటర్ పోసుకోవాలి, దానికి తగినన్ని వాటర్ పోసుకుంటూ ఈ లోపు ఒక fifty grams Dalda and fifty grams oil రెండు వేరువేరుగా వేడి చేసుకోవాలండి. ఫస్ట్ డాల్డా పోసేసాం వేడి చేసి. సో మూడింటిని కాస్త మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి కలుపుతూ ఉండంగా ఈలోపు ఆయిల్ కూడా వేడి అయింది కదా, సో కలిపేటప్పుడు ఆయిల్ కూడా పోసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. దాంట్లో పోసేస్తున్నామండి. స్లోగా నిదానంగా పోస్తున్నాము, ఎందుకంటే చల్లారిన తర్వాత పోసుకోవాలి కదా, కొంచెం కాలిపోతుంది చెయ్యి. స్లోగా ఆయిల్ పోసుకుంటూ నిదానంగా మొత్తం అది మనకి పెరుగు అన్నీ వేసాం కదండి, అది మొత్తం పిండిలోకి మిక్స్ అయిపోయేటట్లుగా చపాతీ మనం ఇంట్లో చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా మెత్తగా పిసుక్కుంటూ కలుపుకోవాలండి. చూసారు కదా, నేను video లో చూపించినట్లుగా అలా పిండి మొత్తం కలిసేటట్లుగా గట్టిగా కలుపుకోవాలి. సో అలా కలుపుకొని ముద్దనైతే పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం హాఫ్ కేజీ మైదా తీసుకున్నామండి. దానికి వన్ కేజీ షుగర్ తీసుకోవాలి. షుగర్ తీసుకొని దానికి వన్ లీటర్ వాటర్ పోసుకోవాలి. షుగర్ ఏదైతే తీసుకున్నామో దాన్ని తీసుకొని వాటర్ పోసుకోవాలి. ఇది ఆ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇంతాక ముద్ద ఉంది చూసారు కదా, ఆ ముద్దని ఇప్పుడు సన్నగా రోల్గా చేసుకోవాలండి. చూసాం కదా, రోల్ కింద చేసుకున్న దాన్ని మనం చపాతీ కర్రతో స్లోగా ఎడ్జెస్ అన్ని మనం చపాతీ కర్రతో నిదానంగా ఒత్తుకోవాలండి. చూసారు కదా, మేమైతే నిదానంగా ఒత్తుకుంటున్నాం. మనం స్టార్టింగ్లో ఎంత నిదానంగా అలా ఎడ్జెస్ అన్ని ఒత్తుకుంటామో ఎండింగ్ చివరను కూడా అలాగే పెట్టుకోవాలండి. మిగతాదంతా మధ్యలో నార్మల్గా మనం చపాతీది ఎలా చేసుకుంటాం, మరీ పలుచగా కాకుండా అలా మందంగా కాకుండా ఒక మాదిరిగా ఒత్తుకుంటూ వచ్చేయాలి. సో చూసారు కదా, మధ్య మధ్యలో మనకి చపాతీ కర్రకి ఇలా కొంచెం బంకగా అంటుకున్నప్పుడు కొంచెం పిండి వేసుకోవచ్చండి. మేమైతే ఆ పిండి మొత్తం తీసుకుని ఒకసారి చేసేస్తున్నాం అండి, ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దంతా. సో కావాల్సిన వాళ్ళు రెండు భాగాలుగా తీసుకొని చేసుకోవచ్చండి. సో మొత్తం అదంతా స్క్వేర్ షేప్లో అలా చేసుకుంటూ వచ్చేసామండి. చూసారు కదా, పాకం కూడా ఉడికిపోవచ్చింది, దగ్గరకు వచ్చేసిందండి పాకం కూడా. సో ఈలోపు అది చపాతీది కూడా రెడీ అయిపోయిందండి. మొత్తం ఒత్తేసుకున్నాము, అడ్జస్ట్ చివరి వరకు వచ్చేస్తుందండి. అది చెప్పాను కదా ఇందాక, మనం చివర ఫస్ట్ ఎంత ఇంపార్టెంటో చివర కూడా అంతే ఇంపార్టెంట్ అని. సో పిండి మొత్తం ఇప్పుడు మనం దాని మీద చేసుకున్న దాని మీద అంత పిండి వేసుకోవాలండి. మనము మన దగ్గర మైదా ఉంటే మైదా వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ ఉంటే ఏ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. అది ఎందుకు వేయాలనేది కూడా మీకు మధ్యలో మీకు తెలిసిద్ది. ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి, ఎందుకంటే స్వీట్ షాప్ వాళ్ళకే తెలిసిద్ది, మనకైతే తెలీదు. సో ఆ పిండి అంతా వేసేసుకున్నాక అది మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్ మనం మడత పెట్టుకునే విధానమే ఇంపార్టెంట్ అండి. చూసారు కదా, ఎడ్జెస్ అనేది ఎంత నీట్గా మడత పెట్టుకుంటున్నామో, క్లోజ్ చేస్తున్నామో.
సో అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. అది రోల్ కూడా చూశారు కదా, స్లోగా రోల్ చేసుకుంటూ వచ్చేసేయాలండి. మనం రోల్ చేసుకునే ఎడ్జెస్ కూడా నీట్గా జాగ్రత్తగా ఒత్తుకుంటూ రావాలండి. చూసారు కదా, ఎడ్జెస్ చివర జాగ్రత్తగా పట్టుకుంటూ వస్తున్నారు. సో మనం రోల్ కూడా నీట్గా రావాలి. చూసారు కదా, లాస్ట్ వరకు వచ్చింది కదా. ఇప్పుడు ఈ లాస్ట్ని మళ్ళీ ఒకసారి చపాతీ కర్రతో ఒత్తుకోవాలండి. అంటే కొంచెం పల్చగా ఒత్తుకోవాలి. సో మందంగా అయితే ఉండకూడదు. ఆ ఒత్తుకున్న దాన్ని చాక్తో కట్ చేసుకోవాలి, నీట్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, నేను చూపించినట్లుగా video లో అలా స్ట్రైట్ ఫార్వర్డ్గా కట్ చేసుకొని మనం దాని మీద కొంచెం వాటర్ చుమ్ముకోవాలండి. ఎందుకు అంటే ఇందాక చెప్పాను కదా, ఎడ్జెస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అని. సో ఈ చివర మనకి అతికించుకునే విధానం బట్టే మన కాజాలు విరిగిపోకుండా ఉంటాయండి. మన పొర పొరలుగా ఉండే కాజాలు ఎక్కడ ముక్కలు ముక్కలుగా కూడా విరిగిపోవు. చూసారు కదా, వాటర్ పోసి దాన్ని మళ్ళీ నీట్గా రోల్ చేసుకుంటూ అతికించుకుంటూ రావాలండి. సో అలా నిదానంగా రోల్ని మాత్రం అడ్జస్ట్ కూడా చేసుకుంటూ అలా మొత్తం అతికించుకున్నాం కదా. సో ఇప్పుడు దాన్ని కొంచెం పిండి వేసుకొని ఆ రోల్ మొత్తం ఆ పిండిలో పాముకుంటూ ఉండాలండి. అంటే మనం వాటర్ పోసి అడ్జస్ట్ అతికించుకున్నాం కాబట్టి ఆ పిండి ద్వారా మొత్తం సాఫ్ట్గా అతుక్కు ఉంటుందండి. సో ఆ రోల్ మొత్తం మనం ఆ పిండిలో అలా అతికించుకుంటూ ఉండాలండి. అలా సాగదీసుకుంటూ మనం హ్యాండ్స్తో అలా బారుగా సాగదీసుకోవాలండి. సో జాగ్రత్తగా సాగతీయాలండి. ఈ ప్రాసెస్ అనేది కొంచెం టైం పడుతుంది మనకి. సో చూసారు కదండి, అది మొత్తం సాగదీసుకొని మొత్తం పిండిలో అతికించుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని ఒత్తుకుంటూ వస్తున్నామండి. ఆ రోల్ అంతా అరచేత్తో మనం అలా video లో చూపించినట్లుగా ఒత్తుకోవాలండి. ఎందుకు అంటే ఇప్పుడు దాకా మనము ఆ రోల్ అంతా చుట్టుకుంటూ వచ్చాం కదా నీట్గా. సో అదంతా సో కటింగ్ చేసేటప్పుడు కానీ నూనెలో వేపుకునేటప్పుడు కానీ ఎక్కడ మనకి పొరలు అనేవి ముక్కలు ముక్కలుగా విరిగిపోవు. ఇప్పుడైతే ఆయిల్ అయితే మేము హీట్ చేసేసామండి. సో ఒక హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకున్నాము. మీకు నెయ్యి కావాల్సిన వాళ్ళు నెయ్యి యూజ్ చేసుకోవచ్చండి, ఆయిల్ యూజ్ చేసుకోవక్కర్లేదు. సో చూసారు కదా, కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో పీసెస్ కూడా చాలా నీట్గా వస్తున్నాయి. చూసారా, మనం ఎడ్జెస్ అనేది ఎంత నీట్గా మడత పెట్టుకొని ఎంత ఇదిగా రోల్ చేసుకుంటామో అంత నీట్గా కూడా పీసెస్ కట్ చేసేటప్పుడు అలా వస్తాయండి. మేమైతే ఒక మాదిరిగా ఉన్న పీసెస్ అయితే కట్ చేసుకున్నాము. సన్నగా కావాల్సిన వాళ్ళు సన్నగా కట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న పీసెస్ మళ్ళీ ఇలా పిండిలో ఒకసారి మళ్ళీ ఒత్తుకోవాలండి. ఎందుకంటే అవన్నీ అతుక్కుంటాయి కాబట్టి. సో అలా డైరెక్ట్గా అయితే పీసెస్ వేసుకోకూడదు మనం. సో పీసెస్ అన్నీ అలా ఒత్తుకొని నీట్గా పిండిలో ఒత్తుకోవాలండి. పిండి అయితే ఉండాలి కన్ఫామ్గా, దీనికి యూజ్ చేయాలి. పిండి అక్కర్లేదు అంటానికి కూడా కుదరదండి దీనికైతే. ఇవన్నీ అలా ఒత్తుకొని పక్కన పెట్టేసుకోవాలండి, ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఈలోపు ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. సో ఇంతక స్టవ్ మీద పెట్టాం కదా. సో నూనె అయితే బాగా వేడి చేసుకున్న తర్వాత ఇవి వేసేటప్పుడు మాత్రం పొయ్యిని మాత్రం సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టుకుంటే అవి నిదానంగా స్లోగా ఉడకాలండి. లోపల వేగదండి, పచ్చిగా ఉంటుంది. సో అందుకని స్లోగా పెట్టుకోవాలి స్టవ్ మాత్రం. సో పాకం కూడా ఉడికిపోయిందండి. దాన్ని తీసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నాం మనం ఆల్రెడీ. సో డైరెక్ట్గా వెయ్యంగానే మనం గరిటె పెట్టి తిప్పకూడదండి. కాజాలు వేయంగానే ఒక అది కాస్త కలర్ చేంజ్ అయ్యేలోపు తిప్పుతూ ఉండాలండి. సో చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడైతే గరిటె పెట్టి తిప్పుకోవచ్చు. మీకు బాగా ఎర్రగా వేగాలి అంటే కాస్త జ్యూసీ అనేది తక్కువ పీల్చుకుంటుంది. నార్మల్గా వేగంగానే మనం తీసేసి పాకంలో వేసుకోవచ్చండి. మీరు నెయ్యి కావాల్సిన వాళ్ళు పాకంలో కూడా నెయ్యి వేసుకోవచ్చండి, నెయ్యి టేస్ట్ కావాల్సిన అనుకున్న వాళ్ళు. సో చూసారు కదా, మాకైతే ఇలా ఎర్రగా వేగిపోయినాయి ఆల్రెడీ. తీసేసి పాకంలో వేసేసాము. పాకంలో వేసాక ఒక ఐదు నిమిషాలు ఉంచాలండి. ఉంచి అప్పుడు తీయాలండి మనం గిన్నెలోకి. సో చూసారు కదండి ప్రాసెస్ అయితే. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోబాకండి. Bye, thanks for watching.